HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా డీసీసీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సవాల్ విసిరారు. ఎందుకంటే ఆదివాసీ బిడ్డ మంత్రి దనసరి అనసూయ సీతక్కపై చేస్తున్న ఆరోపణలపై మండిపడ్డ డీసీసీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్న సంక్షేమ పథకాలు అన్ని అందిస్తున్నాం, ఎవరు కూడా ఆందోళన చెందవద్దని ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షులు పైడాకుల అశోక్ చెప్పడం జరిగింది. ములుగు జిల్లాలో గత 40-50 సంవత్సరాల నుండి ఎన్నేళ్లు ఎన్నడూ లేని విధంగా ఎవరు చేయని పనులు కూడా అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్న గత ప్రభుత్వం 50 సంవత్సరాల నుండి చేయని పనులు 18 నెలల్లో ములుగు జిల్లాలోను మెడికల్ కాలేజీలో కట్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ కాలేజ్ కూడా చేయడం, ఇంచర్ల గ్రామంలో 12 ఎకరాల తోటలో పామాయిల్ ఫ్యాక్టరీ కూడా మంజూరు చేయడం జరిగింది. మల్లంపల్లిని జేడి మల్లంపల్లి మండలంగా గుర్తించడం జరిగింది. మేడారం పలు అభివృద్ధి కార్యక్రమాలు పనులు కూడా చేయడం జరిగింది. కొండపర్తి గ్రామాన్ని గవర్నర్ తో చెప్పి దత్తత కూడా తీసుకోవడం, కటాక్షపూర్ బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయడం, the Eturu నాగారంలో బస్సు డిపో కూడా శాంక్షన్ చేయడం, మంగపేటలో ఏ ప్రభుత్వం చేయని బస్టాండ్ మంగపేట బస్టాండ్ కొరకు 50 లక్షలు కూడా బస్టాండ్ పనులు కూడా జరుగుతున్నాయి. బస్సు నడవని ఊర్లో కూడా రోడ్డు సౌకర్యం చేస్తూ బస్సు సౌకర్యం కూడా చేయడం జరిగింది అన్నారు. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక టీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తూ వారు అసత్య ప్రచారాలు మానుకోవాలని ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ హెచ్చరించారు. గత ఎన్నడూ లేని విధంగా ములుగు జిల్లాలో 3500 ఇల్లు, ఐటీడీఏ ద్వారా 1500 ఇల్లు ప్రతి బీదవారికి అందేలా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ కమిటీలు వేసి ఇవ్వడం జరిగిందని, ప్రతి బీదవారికి ఇందులో కూడా బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అసత్య ప్రచారాలు మానుకోవాలని డీసీసీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. మంత్రి సీతక్క ఆదివాసీ బిడ్డ మంత్రి పదవి రావడంతో జీర్ణించుకోలేక టీఆర్ఎస్ బీజేపీ నాయకులు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని, ఇటువంటి పద్ధతులు మార్చుకోవాలని డీసీసీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణలో ఏ జిల్లాలో లేని పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆదివాసీ బిడ్డ అయినటువంటి మంత్రి సీతక్క చొరవతో మంచి కార్యక్రమాలు చేసుకుని ముందుకు వెళ్తుంటే ములుగు జిల్లాను సీతక్క ధ్యేయం ములుగు జిల్లా అభివృద్ధి కార్యక్రమాలలో ముందుకు సాగుతుంటే ఓర్వలేక అసత్య ప్రజలను మభ్యపెడుతూ ప్రతి మండలంలో సెంట్రల్ లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మంత్రి సీతక్క ఇప్పుడు పంట సీజన్ రావడంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి రైతులకు రైతు భరోసా డబ్బులు కూడా వేయడం జరిగిందన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందంతో పాటు రైతు భరోసా వేయడంలో సంబరాలు కూడా జరుపుకోవడం జరిగిందని, పండుగలు కూడా చేసుకోవడం జరిగిందని, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తుంటే టీఆర్ఎస్ బీజేపీ మా మీద ఆరోపణలు చేస్తున్నారని ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి, లేకుంటే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో బుద్ధి చెప్తామని డీసీసీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. రకరకాల వ్యక్తులు కుట్రలు చేయడం జరిగిందని, అయినా కూడా సీతక్కకు ములుగు జిల్లా ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగిందన్నారు. టీఆర్ఎస్ బీజేపీ నాయకులు చేస్తున్న ప్రచారాలు తప్పుడు విధానాలు మార్చుకోవాలని డీసీసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు.
కనకన్న జనముకు కంటి పాపలా తోడుగా నిలిచావే. పేదోళ్ళ పేరు బంధమువే, మానవతకు చిరునామనువే. కొట్టాడే కొలిమి నువ్వే, దనసరి అనసూయక్క, ఐనోళ్ళ తల్లి నువ్వే. నెత్తురొలికిన యుద్ధ భూమిలో అమరుల తలిచినవే, సంకెళ్లను విప్పి సామాన్యులకు చేరువైనవులే.
అడవి తల్లి వేగు చుక్కవో, ఆయుధాల జమ్మి చెట్టువో, ఉద్యమాల పోరు జెండవో, మా ములుగు మట్టి కన్న బిడ్డవో, ఆదివాసి కోయ గుండెల కొలువైన సమ్మక్క సారక్క తల్లివమ్మ, త్యాగాల కాంగ్రెస్ జెండనెత్తుకున్న ఓరుగల్లు భద్రకాళివమ్మ, చీకటి గడపల్ల తొలిపొద్దువో, అలుపెరగని ధర్మ యుద్ధానివో. మనుషుల పేరు పొందానివో, అక్కా సీతక్క, మా గుండె బతుకుల్ల దీపానివో, దనసరి సీతక్క.
ఎవడెన్ని కుట్రలు చేసినా ఎదిరించిన అగ్గి పిడుగువో, నిరుపేద బిడ్డల సైన్యమై సాగిన తుపాకి శబ్దమో, దోపిడి ఫామ్ హౌస్ కొడుకులా చిట్టవిప్పిన కంచు గొట్టమో, కొలదప్పిన మట్టి బిడ్డలా ఆకలి తీర్చిన అమ్మవో, కరోనా కాలాన పేదలాదుకున్న దయగల్ల తల్లివ సీతక్క, ధర్మానికే దారి చూపి అక్క ఇందిరమ్మ రాజన్నను కండ్ల కత్తుకున్న పోరు కెరటం, కార్యకర్తలను కంటికి రెప్పులే కాపాడుకున్న ములుగు ముత్యం, తిరగబడ్డ పులి బిడ్డ రేవంతన్న బలగమై సాగుతున్నావో. మనుషుల ప్రేమ బంధానివో మక్కా సీతక్క, మా గుడిసె బతుకుల్ల దీపానివో దనసరి సీతక్క.